Hi friends, narrasathish Yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏ బాబా శుభశరణో నాగవరణ గౌరీ రమణ. ఏయ్! ఏ చెల్లో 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 భవన్ల పిత్తులు భాగం వక్కలు కోట్ల పిత్తులు కొబ్బరి వక్కలు సగలల్ల పిత్తులు సకినప్పాలు మదిగల్ల పిత్తులు మదగప్పాలు గొల్లల్ల పిత్తులు గోధుమ రొట్టెలు కాపల్ల పిత్తులు కందగడ్డలు తెలుగల్ల పిత్తులు బుడ్డ వరకలు గొల్లల పిత్తులు గార వక్కలు వారల్ల పిత్తులు వర్ష వక్కలు కుమరుల పిత్తులు కుడక వక్కలు లమడల పిత్తులు లాడ వక్కలు అడ్డల్ల పిత్తులు ఆలుగడ్డలు వడ్డల్ల పిత్తులు గడ్డపారలు ఎరకల పిత్తులు బరిగాపులు పోయల్ల పిత్తులు బెల్ల పప్పాలు శాలల్ల పిత్తులు సదవా కొడిపాలు మా తెరువల్ల పిత్తులు గుడ్డ వరకలే నాయనో నావా నాయ్యా. అరే బాబా హరణ నాగవరణ ఏ చెల్లో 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 గడక మాడిపోయే గంగత్త గట్టిగా విత్తే లింగత్త మంజుల విత్తే మంజుల సంజుల విత్తే శైలోజ పొయ్యికడ విత్తే పోషత్త ఇంటికడ విత్తే ఇడియాన ముక్కుకడ విత్తే ముసల్దాన పక్కకు విత్తే ప్రామీల సూరు కింద విత్తే సూరక్క అరి కింద విత్తే ఆరాల పదక్క విత్తే భాగ్యత్త పోంగ విత్తే పోషత్త రంగ విత్తే లచ్చత్త వెనక విత్తే ఈరత్త ఇంటి ముగడ విత్తే మల్లత్త బురదల విత్తే బుజ్జవ్వ పండుగలు విత్తే బావి విత్తే మల్లత్త లోపుల విత్తే రాజత్త.
శుభచరణో నాగభరణ గౌరీ రమణ. ఆనాడు చూడు నదిన దేవి కత్తుకోని బిందె పట్టుకోని కలిగి సోనాల బాయి వేడి కత్తిరారా నీళ్లు పట్టుకోని ఏ కుమారి ఏనాడు వెళ్ళిపోతున్నదో.
ఎప్పుడు పడబడ్డాను గాని రాజ్యాన చక్రవర్తి చూచుండు పుష్పంగద మహారాజు బామా కాంతవా వాళ్ళు ఎవరో చూసినవా అని బొమ్మ బొమ్మోలే ఉన్నది ఆ పిల్ల.
ఏ తాతవా
నల్లగున్న గాని కలలోపట ఆ పిల్ల అందము చూడు, మాసిపోయిన బట్టలల్లా మాణిక్యమోలే ఆ పిల్ల ఉన్నది, సినిగిపోయిన బట్టలల్లా సీత లెక్క ఆ పిల్ల ఉన్నదమ్మా. ఏ మనిషి,
ఏంద్రా పాడుకో,
దీనికి నోరుపితే పూతే దీని ఇల్లు పాడు కాదు. ఎవడని కళ్ళింది
నీకెవరు? నీకెవరు?
ఏందండి? మనం రెడ్డిసు మంచిగా మాట్లాడాలి. ఈ అంటే వచ్చినాం కదా.
ఆ.
వాళ్ళు ఆ పిల్ల చూస్తానవా? ఆ పిల్ల కారు కోరుకున్న ఇల్లు ఉన్నదని
అది
చెప్పవు. బెదిరి బెదిరి చూస్తాను.
ఏంద్రా?
పొలంలో దొంగ కొట్టు కదా, తలుగు తెప్పుకొని పోయి పొలం అంతా వేసి ఇచ్చేనే చూస్తుంది. ఇచ్చే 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 ఇచ్చే.
మీకు పెళ్లి చేసిందెవరు?
మాకు పెళ్లి చేసినోడు మంచివాడేరా. ఐదు రోజులు వచ్చే పాడుకోవాలి, పాకుడు గల పాడుకోవాలి వచ్చే.
మంగళ మంగళారతిని
ఆగో వీళ్ళే ఇద్దరు మంగళారతి వచ్చారు దేశమంతా.
ఎల్లమ్మ తెలుగైంది.
ఎల్లమ్మంత తెలుగైంది, పోచమ్మంత పొడుగైంది.
ఏం పేరు? అమ్మ పేరు
ఒక్క పోరనే అన్నం.
అద్దారామా?
ఇక మళ్ళా పుడితే ఒట్టు. అది ఏ దేవుడు కన్ను తెరిచింది. మంచి
ఓ
అగ్గా చూడు, అగ్గా పిల్ల చూడే నలవ కదా.
ఓ
ఆ పిల్ల చూడు, అందం చూడు, మాసిపోయిన బట్టలల్లో మాణిక్యం మూల ఉన్నది, చినిగిపోయిన బట్టలల్లో సీత లెక్క ఉంది.
ఎవరయ్య మీరెవ్వరు? ఎవరున్నారు నగా దారిలో? ఎవరున్నారు నగా దారిలో?
ఎవరు?